డియర్ కామ్రేడ్స్, నేను మీ ధనలక్ష్మక్క, Asha workers union working president, Guntur జిల్లా. మన అసంఘటిత రంగ కార్మికులు వారి వ్యతలు చూసి నా హృదయం చెల్లించి నేను రాసిన ఒక కవిత. అసంఘటిత రంగ కార్మికులకు కనీస వేతనం లేదు, ఉద్యోగ భద్రత లేదు, కార్మిక చట్టాలు వర్తించవు, ఉద్యోగ హక్కులు వర్తించవు. ఈ పరిస్థితిలో వాళ్ళు పడుతున్న ఆర్థికమైన ఇబ్బందులు, వారి యొక్క పరిస్థితులు, స్థితిగతులను చూసి నా హృదయం చెలించి నేను రాసిన ఆగాలి ఆకలి చావులు అనే ఈ కవిత మీకోసం వినిపిస్తున్నా. ఆగాలి ఆకలి చావులు, ఆశ, అంగన్వాడీ, అసంఘటిత రంగ కార్మికుల అకాల మరణాలు, ఆరని ఆర్తనాదాలు. ఆర్థిక అవసరాలు తీరక అనారోగ్యం పాలై, అప్పులు అధికమై, ఆర్థిక ఆసరా లేక అలమటిస్తున్న ఓ కార్మిక, ఆకలి తీర ఆర్థిక ప్రయోజనానికై అడుగు ముందుకై అలు పెరగని పోరాటం చెయ్యి. సిఐటియు జెండ పట్టి రా రా రణరంగానికి రివ్వున ఎగసిరా. కార్మిక హక్కులు కాలరాసి కార్పొరేట్లకు కొమ్ము కాసే కుయుక్తి పరుల కుట్రలను కడిగివేయ కార్మికుల అండగా నిలిచి కన్నీరు తుడిచి నీ హక్కులు నీకు సాధించి పెట్టే రెపరెపలాడే ఎర్రజెండ అండచేరి సేద తీర రా రా రణరంగానికి రివ్వున ఎగసిరా. వ్యవస్థ ఏదైనా అవస్థలెన్నైనా నిన్ను నిన్నుగా నిలబెట్టే సిఐటియు చెంతకు రా రా రణరంగానికి రివ్వున ఎగసిరా, రివ్వున ఎగసిరా, రివ్వున ఎగసిరా. జిందాబాద్ సిఐటియు. అసంఘటిత రంగ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.